Hello YouTube people, welcome back to my channel. నేను మీ GowthamiRai. So మీకు అందరికీ తెలిసిన విషయమే, అమెరికాలోని స్నో పడింది అని చెప్పేసి స్నో ఎఫెక్ట్ గురించి అందరికీ తెలిసిందే కదా. సో ఇప్పుడు మనమైతే టెక్సాస్లో ఉన్నాము. టెక్సాస్లో స్నో పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ ఎట్లుందనేది చూద్దాము. నియర్లీ 1 వీక్ అయిపోయింది. 1 వీక్ తర్వాత ఎలా ఉంది అనేది మేము ఇలా బయటకు వచ్చాము. బయటకు వచ్చి అలాగా వీడియో తీస్తున్నాం అన్నమాట. కార్లోనే బయటకు వచ్చినాము. బయటకు వచ్చి మొత్తం ఎట్లుంది ఏంటి పరిస్థితి అనేది చూస్తున్నాం అన్నమాట. చూస్తే ఇలా ఉంది అన్నమాట. భలే అనిపించింది చూడడానికి. మస్తు అంటే చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఇట్లా డైమండ్తోని ఇట్లా అందంగా అంటే తెల్లగా మొత్తం చుట్టూ ఎటు చూసినా వైట్గా కనిపిస్తుంది అనమాట. కాబట్టి మంచిగా బాగుంది. అందుకే నేను డైమండ్స్ లెక్క మెరుస్తుంది తెల్లగా అట్లా బాగుందన్నమాట. చూసేసేయండి మీరు కూడా లేట్ చేయకుండా వీడియోని, ఓకేనా? సో మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఇంకా లేట్ ఎందుకు మరి, ఇంకా చాలా వీడియోస్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి GowthamiRai అన్నమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే సరదాగా అలా ఈ వీడియో చూసేసేయండి. అమెరికాలోని స్నో ఎఫెక్ట్ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. సో అంటే కొన్ని స్టేట్స్లోనైతే చాలా ఎక్కువ స్నో ఎఫెక్ట్ అయితే అయిందనమాట. దానివల్ల చాలా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి. కొన్ని కొన్ని ఏరియాస్లోనైతే హెవీ స్నో కాకుండా నార్మల్గా స్నో అయింది కాబట్టి it's okay. మీరందరూ చూసే ఉంటారు. ఇన్స్టా రీల్స్, యూట్యూబ్లో షార్ట్స్ అన్నీ అందరూ స్నో గురించి పెట్టారు. యూఎస్లో ఉన్న వాళ్ళందరూ పెట్టారు. మీరందరూ చూసేసారు కదా ఆల్రెడీ. అంటే లైక్ అందరూ ఏమనుకుంటారు అంటే, ఓ వీళ్ళు స్నోలో మస్తు ఎంజాయ్ చేస్తున్నారు, మస్తు వీడియోస్, ఫొటోస్, రీల్స్ అనుకుని ఉంటారు. బట్ కాకపోతే అక్కడ అంటే ఫస్ట్ రోజు అయితే అందరూ అంటే ఇష్టపడతారు ఎవరైనా సరే. ఆ స్నోలో అంటే స్నో అంటే ఫొటోస్ దిగాలి, ఎంజాయ్ చేయాలి లైక్ అంటారు. తర్వాత అది హెవీగా పడుతున్న కొద్దీ ఎవరు వెళ్ళరు, అది సంగతి. సో ఇంకా మేమైతే కార్లోనే ఉన్నాము. కార్లో నుండి అలా చూస్తున్నాము మొత్తం. ఇక్కడ ఎట్లుంది ఏంటి స్నో పరిస్థితి అని చెప్పేసి. చిన్న చిన్నగా ఇప్పుడైతే స్నో పడడం అయితే ఆగిపోయింది. ఎప్పుడు అయిపోయింది, ఇప్పుడు 1 వీక్ అవుతుంది. అండ్ ఇక్కడ ఇప్పుడే కొంచెం ఎండ గూడా వస్తుంది. ఎండ వస్తుంది. స్నో గూడా మెల్ట్ అయిపోతుంది. రోడ్స్‌లో స్నో క్లియర్ చేస్తున్నారు. అలాగే షాప్స్ ముందు స్నో గూడా క్లియర్ చేసేస్తున్నారు. స్నో లేకుండా చేస్తున్నారు. అలాగే స్నో గూడా చిన్న చిన్నగా మెల్ట్ అయిపోతూ ఉంది. ఇక్కడైతే ప్రెజెంట్ సిట్యుయేషన్ అయితే ఇలా ఉంది. స్నో కానీ ఎటు చూసినా వైట్‌గా భలే అందంగా కనిపిస్తుంది. ఇట్లా మల్లెపూలు మొత్తం ఇట్లా ఏమంటారు? చల్లినట్టు మల్లెపూలు చల్లినట్టుగా అందంగా కనిపిస్తూ ఉందన్నమాట. సిటీ మొత్తము చూడ్డానికి చాలా బావుంది. చాలా అంటే చాలా బావుంది చూస్తుంటే మాత్రానికి. కానీ ఇంత అందమైన స్నోకి ప్రాబ్లమ్స్ కూడా చాలానే ఉన్నాయి. అవి ఏంటంటే లైక్ ఈ స్నో ఎఫెక్ట్ వల్ల 1 వీక్ చాలామంది స్ట్రగుల్ అయ్యారు. లైక్ పిల్లలకైతే స్కూల్స్ లేవు. అలాగే కొంతమంది బయటికెళ్ళడానికి అంటే జాబ్స్ చేసుకోవడానికి ప్రాబ్లమ్. అలాగే షాప్స్ ఓపెన్ చేయడానికి ప్రాబ్లమ్. ఇట్లా ప్రాబ్లమ్స్ అయినాయి. కొన్ని స్టేట్స్‌లోనైతే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయినాయి. హెవీ స్నో పడటం వల్ల చాలా ఎఫెక్ట్స్ అయినవి. అవన్నీ మీరు న్యూస్‌లో చూసారు, వీడియోస్‌లో చూసారు. ఇంకా అవన్నీ మీకు తెలుసు. ఓకే. స్నో వల్ల చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. హ్యాపీనెస్‌తో పాటు ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. మనం డైరెక్ట్‌గా స్నోని ఎక్కువసేపు స్నోలో ఉండటం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అదేంటంటే హెల్త్ మనకి అంటే లైక్ మనము గ్లౌజెస్ లేకుండా అట్లా స్నో ముట్టుకున్నామనుకోండి, ఎక్కువసేపు ఉండడం వల్ల అదంతా రెడ్డిష్‌గా గానీ, బ్లాక్‌గా గానీ అట్లా అయిపోతూ ఉంటది. ఇంకా జలుబు, జ్వరం అలాంటివి కూడా రావచ్చు. సో, కాబట్టి మీరు అంటే ఎవరైనా సరే స్నోలోకి ఎళ్ళేటప్పుడు గ్లౌజెస్, షూస్, క్లోత్ అంటే లైక్ జర్కిన్స్, జాకెట్స్ అవి వేసుకొని ఎళ్ళాలి. ఎళ్తే బెటర్ అనమాట. అది. చూడ్డానికి మస్తు అనిపిస్తుంది. ఓకే. ఇది సంగతి. నా వీడియోస్ మీకు మిస్ అవ్వకుండా ప్రతి వీడియో మీకు రావాలంటే మీరందరూ ఒక పని చేయాలి. అదేంటంటే అక్కడ ఒక బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా! ఏంటి మీరు చూడలేదా? అక్కడే ఉంది. చూడండి. ఆ బెల్ ఐకాన్ టింగ్ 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 అని కొట్టేసేయండి. ఓకేనా? అప్పుడు నా వీడియోలు టపా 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 అని మీకు వచ్చేస్తాయి. ఓకేనా? స్నో చూడ్డానికి భలే ఉంది కదా! ఎలా ఉంటదండి? స్నో చాలా తెల్లగా ఉంటది. అంతే కదా మరి. Just kidding. Okay. ఇది సంగతి. మేము అలా కార్‌లో ఎళ్తూనే ఉన్నామనమాట. గ్రోసరీస్ ఇంకా అలాగే అంటే ఇక్కడ కొన్ని షాప్స్ ఓపెన్ చేస్తున్నారు కాబట్టి గ్రోసరీస్ కూడా తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. అనుకుని వెళ్తున్నామనమాట.
ఇది సంగతి. అయితే ఇక్కడ మనకి ఇండియన్ షాప్స్ కొన్నుంటాయి. ఆ షాప్స్ దగ్గరకి వెళ్దాము అని చెప్పేసి వెళ్తున్నాము. సో, అదే సంగతి. బాగుంది కదా స్నో. చూస్తుంటే ఎలా అనిపిస్తుంది మీకు? చెప్పండి. చెప్పండి. నాకు కామెంట్ చేయండి. మీకు ఇట్లా మొత్తం వైట్‌గా అమెరికా ఇలా చూస్తుంటే ఏమనిపిస్తుందో నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడ రోడ్స్ అయితే సూపర్ మస్తు అనిపిస్తది. రోడ్లు బావుంటాయి. ఈ హౌసెస్, ఈ చెట్లు ఇవన్నీ చూస్తుంటే చూడడానికి మస్తు అనిపిస్తాయి కదా! అలాగే స్నోతో ఇంత అందంగా ఉంది కాబట్టి ఇంకా ఇంకా చూడాలి అనిపిస్తుంది. కానీ అలా ఎక్కువ డేస్ స్నో ఉన్నా కానీ మనకే ప్రాబ్లమ్ కాబట్టి త్వరగా మెల్ట్ అయితే బావుండని కూడా అనిపిస్తది. ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి కదా! తొందరగా మెల్ట్ అయితే బావుండు. తొందరగా సన్ రావాలి అన్నమాట. ఎండ వచ్చేసేయాలి. ఎండ వస్తే మనకి మెల్ట్ అయిపోతది. మెల్ట్ అయిపోయింది అంటే ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకోవచ్చు. అంత ఎఫెక్ట్ ఉండదు కాబట్టి అది సంగతి. సో, రోడ్స్ మీద అయితే సాండ్ అండ్ సాల్ట్ చల్లుతారంట మరి. నేనైతే చూడలేదు. జస్ట్ చెప్తుంటే విన్నాను అంతే. సో, దానివల్ల కొంచెం క్లియర్ అయితదంట. ఆల్మోస్ట్ రోడ్స్ అయితే కొంచెం క్లియర్‌గానే ఉన్నాయి. లైక్ అంటే క్లియర్ చేశారు. స్నో కొంచెం రిమూవ్ చేశారు. కొన్ని కొన్ని రోడ్స్‌కి. కానీ కొన్ని రోడ్లు అయితే అట్లనే ఉంది. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది కదా! మొత్తం వైట్‌గా తెల్ల గులాబీ లెక్క భలే ఉంది కదా! సో, ఇలా చూస్తూ మేమైతే గ్రోసరీస్ కూడా తీసుకున్నాము. షాప్ దగ్గర ఆఫ్ చేసి, బట్ అదైతే మీకు నేను చూపించలేదు. సో, అదండి సంగతి. ఈ వీడియో అయితే చాలా లెంతీ ఉంటది. ఎందుకు అంటే నేను ఇప్పుడైతే టెక్సస్ అనే స్టేట్‌లో ఉన్నాం మనం అమెరికాలోనే. సో, మేము అలా సరదాగా బయటకు వచ్చినాం కాబట్టి స్నో అంతా చూడాలి, ఎట్లుంది ఏందని వీడియో అయితే తీస్తున్నా. నాతో పాటు మీరు అందరూ చూస్తారు కదా! నా వీడియో అయితే చాలా బాగుంది. సో, మీరు తప్పకుండా చూడండి. ఇగో మా కార్లోని స్నో అయితే చూడండి. కార్ మీద ఉన్న స్నో కార్లో కాదు, కారు పైన ఉన్నది. అట్లా జారి పడుతుందన్నమాట. ఇక్కడ ఉన్నోళ్ళకి తెలుసు. I mean ఆ కార్ పైన <laughs> మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఆ స్నో అంతా ఇట్లా పడుతుంటది. అయితే ఇక్కడ ఏంటంటే మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు స్నో ఉంది కాబట్టి స్లోగా డ్రైవింగ్ చేయండి.
అలాగే మీరు కార్ దిగిన తర్వాత గూడా వాక్ చేస్తుంటారు గదా! షాప్స్‌కెళ్ళేటప్పుడు గూడా స్లోగా ఎళ్ళండి. చాలా కేర్‌ఫుల్‌గా. ఎందుకంటే జారిపడే అవకాశాలు మస్తుగా ఉంటాయన్నమాట. అది స్నో గాబట్టి. అది మనకి అర్థం కాదు. ఇట్లా మనం అది గట్టిగానే ఉందేమో ఇట్లా కాలేస్తాము తెలియకుండానే. సో, అప్పుడు పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంగ ఇట్లా రిమూవ్ చేశారు ఇక్కడ. ఇది మన ఇండియన్ షాప్స్ అన్నమాట. ఇండియన్ షాప్స్ ముందైతే ఇట్లా పాపం రిమూవ్ చేశారు. ఇక్కడ చూడండి. ఇక్కడ క్లియర్ చేశారు స్నో. సో, అది మేమైతే అంటే ఇండియన్ షాప్స్ ఒక్కటే కాదు, చాలా ఉంటాయి ఇక్కడ. మనకి అంటే అక్కడ నచ్చిన ఏ షాప్‌కన్నా ఎళ్ళి మనకు కావాల్సినవి తీసుకోవచ్చనమాట. గ్రోసరీస్ ఉంటాయి. ఇంకా ఫ్లవర్స్ ఉంటాయి. ఇంకా మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి ఆల్మోస్టు. కాబట్టి మేము అక్కడున్న అంటే మాకు కనిపించిన కొన్ని షాప్స్‌కైతే ఎళ్ళాము. ఎళ్ళి మాకు కావాల్సిన థింగ్స్ అయితే తీసుకున్నాం. మళ్ళీ కారెక్కేసి మళ్ళీ ఇట్లనే మళ్ళీ ట్రావెల్ చేస్తూ ఉన్నామనమాట. ఇలా ట్రావెల్ చేసుకుంటూ ఉన్నాము. ఇగో చూడండి, సూర్యుడు వచ్చేసాడు ఇవాళైతే. ఆ సూర్యుడు రావడం వల్ల మెల్ట్ అయిపోతుందన్నమాట స్నో. సన్ వచ్చాడు, స్నో మెల్ట్ అయితుంది. అది సంగతి. సో, ఇంకా మెల్ట్ అయితది కాబట్టి ప్రాబ్లమ్ ఏముండదు. అంతా క్లియర్ అయిపోతది. ఇంకా స్నో అంతా I mean melt అయిపోతది కాబట్టి ప్రాబ్లమ్ ఉండదు. I think అందరికి ఇంకా ఎవరి వర్క్‌లో వాళ్ళు బిజీ అయిపోతారు. అది. ఇంకా మేమైతే ఇలా వెళ్తున్నామనమాట ఇగ. ఇంకా వేరే రూట్ నుండి వెళ్తున్నాము. ఈ రూట్ అయితే బావుంది. ఈ రూట్‌లోనైతే దాదాపు స్నో అయితే క్లియర్ చేశారు రోడ్లోని. ఓకే. చూడండి మీరు కావాలంటే. ఓకే. బావుంది. స్నో చాలా వరకు క్లియర్ చేశారు ఈ రోడ్‌లోని. కాబట్టి ఓకే. ఫైన్. మేము ఈ రూట్‌లోనే వెళ్తున్నాము. ఓకే. ఇది సంగతి. ఓకేనా? మళ్ళీ మీకు ఒక విషయం చెప్తున్నా వినండి. ఇంకా మన ఛానల్‌ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి అన్నమాట. ఓకేనా? ఏమంటారు? తప్పకుండా చివరి వరకు చూడండి, మిస్ అవ్వద్దు. ఎందుకంటే నేను మీ అందరి కోసము బయటకు వచ్చి మరీ ఈ వీడియో అంతా షూట్ చేసాం కాబట్టి మీరు తప్పకుండా చూడాలి. లెంత్గా ఉంటది, అయినా పర్వాలేదు, చూసేసేయండి, ఓపికతో చూడండి. అంటే ఇక్కడ రోడ్లు ఎలా ఉన్నాయి, బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి, షాప్స్ ఎలా ఉన్నాయి మీకు కనిపిస్తున్నాయి కదా. సో చూస్తే మంచి జాలీగా మంచిగా మంచిగా అనిపిస్తది కదా. చూసేసేయండి, ఇంకెందుకు లేట్ మళ్ళా.
పైన ఫ్లైట్ పోతుంది. దాన్ని కూడా షూట్ చేసిననమాట. అంటే స్నో క్లియర్ అయింది కాబట్టి ఓకే. ఫ్లైట్స్ కొంచెం అంటే ఆ ఫ్లైట్ అయితే కనిపించింది. మరి ఫ్లైట్‌లో అయితే పోతున్నాయో లేదో నాకింకా తెలవదు. ఆ ఫ్లైట్ అయితే పోతున్నట్టు కనిపించింది. అది సంగతి. ఇలా ఎళ్తూనే ఉన్నామనమాట. మేము కారులోని అలా మొత్తం చూసుకుంటూ ఎళ్తున్నాము. సో, అందుకే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు నాకు. వీడియో చాలా లెంగ్త్‌గా ఉంది. మీరందరూ చూస్తారని మాత్రం ఈ వీడియోని ఇలా షూట్ చేసేసిన మొత్తము. ఇక్కడ చూడండి, చూడండి అమెరికాలోని స్నోని చూడండి. చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఓకేనా? ఇక్కడ ఎవరు కనిపిస్తలే కదా! ఎవరు కనిపించరు. ఎందుకంటే అందరూ కార్‌లోనే ట్రావెల్ చేస్తారు. ఇక్కడ వాక్ చేయరనమాట. వాకింగ్ చేయాలన్నా గానీ పార్క్‌లో అట్లా చేస్తారు. రేర్ కేసెస్ అనమాట. అంతే. ఎవరో ఎవరో రేర్ రేర్ కనిపిస్తారు. కానీ ఎక్కువ మందైతే కార్‌లలోనే ఎక్కువగా ఉంటారు. కానీ కింది దిగి వాక్ చేయరు. వాళ్ళకి కావాల్సిన షాప్స్ దగ్గరో లేకపోతే లైక్ ఏదైనా వర్క్ ఉంటే తప్ప ఆహ్, చాలా మోస్ట్ ఆఫ్ the people అయితే కార్‌లోనే ట్రావెల్ చేస్తారు. సో, ఇది సంగతి. రోడ్స్ ఇలా ఉన్నాయి. అమెరికాలో స్నో అయితే ఇట్లుందనమాట. ఇది సంగతి. చాలా స్టేట్స్‌లో ఎఫెక్ట్ అయింది. అది మీ అందరికీ తెలుసు. న్యూసెస్‌లో చూసారు కదా! న్యూస్‌లో రీల్స్, వీడియోస్ అన్నీ చూసారు. అంటే స్నో అనంగలోనే లైక్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకోకండి. ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. సో, ఇది ఈ రోడ్ అయితే చాలా బాగుంది కదా! క్లియర్ అయింది స్నో. ఓకే. ఇది అన్నమాట సంగతి. ఓకే. ఇంకెందుకు లేట్ మరి, మన వీడియో అయితే చివరి వరకు చూడండి. ఒక లైక్ ఇచ్చేసేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే. ఓకేనా? ఇంకేంటి లేట్ మరి, చూసేసారు కదా మీరు. అమెరికాలోని మంచు ఎలా ఉందో ఏంటో అన్నీ చూసేసారు కాబట్టి మనకైతే కామెంట్ బాక్స్‌లో మీకు ఏమనిపించిందో మాత్రం అది కామెంట్ చేయండి. వీడియో చాలా లెంగ్త్‌గా ఉండడం వల్ల ఏం మాట్లాడానో నాకే అర్థం కావట్లేదు. సో, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం వైట్‌గా బాగుంది కదా! ఇదే సంగతి. Okay. Bye bye. Thank you. See you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలోని మీకు ఏదో ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా.